శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. చతుర్యుగ పరిణామం. దేవేంద్రుడు ఇట్లు చెప్పెను. కలియుగమందు జనులు తమోగుణం చేత వ్యాకులురై మాయా, ద్వేషం, ఈర్ష్యలచే వ్యాకుల చిత్తులవుతారు. వారు తపస్సులను చంపుటయందు కూడా వెనుక ముందులు ఆలోచించరు. వారి మనస్సులు నిరంతరం ఈర్ష్య చేత నిండి ఉండును. కలియుగమందు సోమరితనం, రోగాలు, ఆకలి, భయం వంటివే కాక సకాలంలో వర్షాలు లేక భయభీతులగుదురు. దేశమందుల వేర్వేరు ప్రాంతాల్లో విద్రోహములు, కుతంత్రాలు చోటు చేసుకొనును. వేదాలు ప్రమాణాలుగా పరిగణించబడవు. ప్రజలు పాపకార్యాలందు నిమగ్నులగుదురు. నిరంతరం అధర్మ కార్యాలు ఆచరిస్తారు. జనులు పాపులు, ఆచారహీనులు, సంకీర్ణములుగా ఆలోచనలు కలవారై మహాక్రోధవంతులుగా ఉంటారు. బ్రాహ్మణుల యొక్క దోషపూర్ణములగు క్రియాకలాపముల చేత ప్రజలయందు నిరంతర భయం ఉత్పన్నమై ఉండును. బ్రాహ్మణులు వేదాధ్యయనమందు శ్రద్ధ వహించక వారికి నియమితములకు యజ్ఞాలు కూడా చేయకుందరు. జనులకు వినాశనములు సంభవించుచుండును. క్రమంగా క్షత్రియులు, బ్రాహ్మణులు పతితులగుచుందురు. కలియుగమందు శూద్రవర్ణం వారు శయన, ఆసన, భోజనముల యందును తమ విద్యల ద్వారా సంబంధములు కలుపుకొనుటకు ప్రయత్నాలు చేస్తారు. అధికతరంగా రాజులుగా శూద్రులే అగుదురు. వారందరూ కలిసి బ్రాహ్మణులకు బాధలు కలుగచేయుచుందురు. ప్రజల యందు భ్రూణ హత్యలు, వీరుల హత్యలు అధికంగా జరుగును. బ్రాహ్మణులకే నియతములుగా నిర్ణయించబడిన ఆచారాలను శూద్రులు తనవిగా చేసుకొందరు. బ్రాహ్మణులు శూద్ర ఆచారాలను అనుసరిస్తారు. దొంగలు రాజుల వలె, రాజులు చోరుల వలె తమ వృత్తులు అనుసరిస్తారు. ఏకపత్ని వ్రతం క్షీణించిపోవును. అనగా స్త్రీలలో పతివ్రతలు క్షీణిస్తారు. అట్లే అభిసారికలు సంఖ్యయందు పెంపొందుతారు. అన్ని చోట్ల వర్ణ వ్యవస్థ, ఆశ్రమ వ్యవస్థ మృగ్యమైపోవును. ఈ కాలమందు భూమి యందులి కొన్ని ప్రదేశాలందు చాలా తక్కువ ఫలసాయమును, మరికొన్ని ప్రదేశాలందు ఎక్కువ ఫలసాయం లభించును. ఓ శిలాసన, రాజులు ప్రజలకు రక్షకులు కాక వారి సంపత్తిని, ప్రాణాలను హరించువారగుదురు. శూద్రులు జ్ఞానులగుదురు. వారు బ్రాహ్మణుల చేత సన్మానించబడుదురు. క్షత్రియులు కాని వారు రాజులు కాగలరు. బ్రాహ్మణులు శూద్రులను ఆశ్రయిస్తారు. తమ ఆసనాలపై కూర్చుని ఉన్న మూర్ఖులకు శూద్రులు బ్రాహ్మణులను చూసి తమ స్థానాల నుంచి లేచి గౌరవింపరు. అల్పబుద్ధులుగా ఉండు శూద్రులు శ్రేష్ఠులకు బ్రాహ్మణుల్ని కాలితో తన్నుతూ బాధిస్తారు. బ్రాహ్మణులు తమ చేతిని నోటిపై ఉంచుకొని నీచులకు శూద్రుల చెవులయందు గుసగుసలాడతారు. ఓ శ్రేష్ఠ బ్రాహ్మణుడా, బ్రాహ్మణుల మధ్య ఉన్నత స్థానంపై కూర్చుని ఉన్నవాడు శూద్రుడని తెలిసినను రాజులు కలియుగమందు కాలవశం చేత వారిని దండించడు. అల్ప విద్య గల వారు, భాగ్యం బలం కలిగిన వారు శూద్రులు పుష్పాలు, సుగంధములు మొదలగు శుభవస్తువుల చేత పూజించబడతారు. హే ద్విజ, అభిమానులకు శూద్రులు శ్రేష్ఠులకు బ్రాహ్మణుల వైపు కనీసం చూడను కూడా చూడరు.
బ్రాహ్మణులు సేవకు గల అవకాశాన్ని చూసి శూద్రుల ద్వారముల వద్ద నిలబడి వేచి ఉంటారు. కలియుగమందు శూద్రులపై ఆధారపడి జీవించు బ్రాహ్మణులు వాహనాలపై ఎక్కి ఉన్న శూద్రులు తమ వాహనాలపై స్వారీ చేస్తూ తిరిగి వస్తున్నప్పుడు స్తుతుల చేత వారిని స్తుతిస్తారు. కలియుగాన బ్రాహ్మణులు తమ తపస్సు, యజ్ఞ ఫలాలు విక్రయించుకుంటారు. కలియుగంలో సన్యాసుల సంఖ్య విస్తారమవుతుంది. కలియుగాంతకాలమందు పురుషుల సంఖ్య క్షీణించిపోయి వారి సంఖ్యతో పోల్చగా స్త్రీల సంఖ్య అధికమవుతుంది. కలియుగమందు బ్రాహ్మణుల వేద విద్య, యజ్ఞాలు మొదలగు కర్మలు నిందించువారగుదురు. కలికాలాన మహాదేవుడగు శంకరుడు నీలలోహితునిపై తన గౌరవం పొందుట కొరకు వికృత రూపం ప్రదర్శించును. ఏ బ్రాహ్మణుడు ఏదో ఒక విధి చేత అట్టి శంకరుని సేవ చేయునో వారి కలియుగం యొక్క దోషాలు అనుభవించి ఉన్నతమగు స్థానం పొందగలుగుతారు. వేటాడదగిన అడవి జంతువులు హింసగుణం కలవి అగుట చేత గోవుల సంఖ్య క్షీణించును. కలియుగ సమాప్తి కాలం దగ్గరకు వచ్చి కొలది ఉత్తములకు మనుషులు ఉత్తమ వాతావరణం నుంచి దూరమైన వారగుదురని తెలుసుకోవాలి. వారు ధర్మమందు దృఢచిత్తులై ఉండిన ఎడల ఉత్తమ పరిణామముల చేత దానం చేయుట యందు స్థిరులై ఉంటారు. నాలుగాశ్రమాల్లో శిథిలత్వం చెందుట చేత ధర్మం డోలాయమానమకలదగును. పాలకులు దేవతలకు సమర్పించబడిన వస్తువులకు, పదార్థాలకు రక్షకులుగా ఉండకపోవుటే కాక వాటిని స్వయంగా హరించి వేస్తారు. కలియుగ సమాప్తి కాలాన వారు స్వయంగా తమను తాము రక్షించుకొనుటయందే అధిక శ్రద్ధ కలవారవుతారు. అకాలాన తయారు చేయబడి ఉంచిన భోజన పదార్థాలు బజార్లందు అమ్మకానికి ఉంచబడును. నాలుగు మార్గముల కూడళ్ల యందు వేదాలు, ఇతర పవిత్ర సాహిత్యం అమ్ముటకై ఉంచబడును. కలియుగ కాలమందు యువతులు ధనం తీసుకుని తమ మానాన్ని కూడా అమ్మివేసుకుంటారు. ఆ యుగం సమాప్త కాలమందు వర్షదేవత కేవలం చుక్కలు చుక్కలుగా పడను. వైశ్యకులజులందరూ వ్యాపారమందు క్రింద మీదులు చేసి ప్రజలను మోసగిస్తారు. వారు వ్యర్థములకు ఆడంబరములందు చిక్కుకొని జీవిస్తారు. ప్రజల్లో అనేకులు భిక్షకులు, యాచకులుగా ఉండి తమలో తాము ఒకరినొకరు నిందించుకుంటారు. యుగాంత కాలమందు ఒక వ్యక్తి చేసిన ఉపకారాన్ని తిరిగి తీర్చుకొనుటకు ఎన్నడూ ఎవ్వరూ సిద్ధపడరు. క్రూరములకు మాటల చేత నిందలు పలకక సత్యసంధులుగా ఉండు జనులు ఉండరు. కలియుగం యొక్క ఈ కాలమందు పతితులు నింజులు వారు ఇతరులను నిందించుచుండును. పృథ్వీ రాజశూన్యమగును, ధనధాన్యాలు నశించిపోవును. దేశాలు నగరాల యందు వివిధ ఆయుధాలు ధరించిన వారి సంఖ్య ఎక్కువగును. భూమి యందు జల సంపద క్షీణించిపోవును. అట్లే ఫలముల సంఖ్య తక్కువైపోవును. రక్షించవలసిన వారు అరక్షకులై ప్రజారక్షణ విస్మరిస్తారు. వారి పాలన పట్టించుకోరు. జనులు ఇతరుల ధన సంపత్తిని దోచుకుంటయే కాక వారి స్త్రీల పాతివ్రత్యం నష్టపరుస్తారు. వారు కామకులు, దుష్టాత్ములు అగుతురు. అంతేకాక అధములు, దుస్సాహసులు అయి నష్టచేతస్కులు కాగలరు. వారు వస్తువుల వెలలు సరిగా నిర్ణయించరు. వారు కేశములు విరబోసుకుని ఉంటారు. కలియుగ క్షయకాలమందు కేవలం 16 సంవత్సరాల ఆయువు గల జనులు జన్మిస్తారు. కలియుగాంత సమయాన శూద్రులు ధర్మాచరణం చేస్తారు. వారు తెల్లని దంతములు కలిగి మృగచర్మ రుద్రాక్షధారులు, ముండిత శిరస్కులు, కాషాయ వస్త్రధారులై ఉంటారు. పురుషులు మొక్కలు అన్నాన్ని కూడా దొంగతనం చేయువారగుదురు. తాము చూసిన వస్త్రాలను తమవి చేసుకోవాలని ఇచ్చకలవారగుదురు. చోరులు ఇతర చోరుల సంపత్తిని కూడా దోచుకుంటారు. ఒక దోపిడీదారుడు మరి ఒక దోపిడీదారుని దోచుకొనును. ఉత్తమమైనవి యోగ్యములైన కర్మలు సమాప్తములై జనులందరూ నిష్క్రియాపరులగుటచే కీటకములు, మూషికములు, సర్పాలు మొదలగు జంతువుల పీడ వారికి అధికమగను. సమృద్ధియగు పదార్థాలు, క్షేమం, ఆరోగ్యం, సామర్థ్యం మొదలైనవి జనులయందు నశించిపోవును. ఆకలి భయముల చేత పీడితులైన ప్రజలు కౌశికీ నది సమీపాన భూమి యందు వసిస్తారు. దుఃఖముల చేత పీడింపబడు వారగుచు శతాయుష్కులను చూడనే చూడరు. కలియుగాన వేదాలన్నీ కనిపించవు. ప్రజల యందు ధర్మభావన నశించిపోవుటచే యజ్ఞకార్యాలన్నీ నష్టములైపోవును. కాషాయ వస్త్రధారులకు సన్యాసులు, కాపాలికుల సంఖ్య హెచ్చగును. కొందరు వేదాలు విక్రయిస్తారు. పవిత్ర జలములందు తీర్థముల జలమును కూడా విక్రయిస్తారు. అనగా వాని చేత ఆక్రమంగా లాభం గడిస్తారు. కలియుగ ప్రారంభ సమయమందు పాషండులకు ప్రజలు ఉద్భవిస్తారు. వారు వర్ణాశ్రమ పరంపరను విరోధిస్తారు. శూద్రులు ధర్మార్థాలను విశదీకరించు విశేషజ్ఞులు కాగలరు. శూద్రయోని నుంచి ఉత్పన్నులకు రాజులు అశ్వమేధ యజ్ఞాలను ఆచరిస్తారు. జనులు ఇతరుల స్త్రీలను, వస్త్రాలను, గోవులను అపహరించి ఒకరినొకరు హత్యలు చేసుకొనుట ద్వారా తమలో తాము బాధలు పొందుతారు. జనులు చెడు కర్మముల వైపు మొగ్గిన వారొకటిచే వారి ప్రవర్తనంతా తమోగుణపూర్ణంగా ఉండును. ఆ సమయాన బ్రహ్మహత్య వంటి అపరాధాలు కనిపించడం ప్రారంభమగును. అందుచేత కలికాలాన ఆయువు, బలము, రూపం విశేషంగా క్షీణించిపోవును. జనులు కొద్దిపాటి సిద్ధియు లేక కార్యఫలాన్ని మాత్రమే పొందగలిగినా సంతుష్టులగుదురు. శ్రేష్ఠులకు బ్రాహ్మణులు శృతి స్మృతుల యందు ప్రతిపాదించబడిన ధర్మాలను నిష్కపట భావంతో కలియుగ అంతమందు కూడా పాటించువారు కొందరుంటారు. త్రేతాయుగమందు ఒక సంవత్సర కాలం ధర్మపాలనం చేయుట చేత ఏ ఫలం లభ్యమగునో అదే ఫలం ద్వాపరయుగమందు ఒక మాసం పర్యంతం పాటించుట చేత లభ్యం కాగలదు. కలియుగమందు ఒక దినం మాత్రం ధర్మాన్ని పాటించుట చేత సుబుద్ధియగు భక్తునికి అదే ఫలం లభ్యం కాగలదు. ఇది కలియుగమందలి ఏర్పాటు. సంధ్యాంశ కాలమందు ఉండు స్థితిని తెలుపుతున్నాను, తెలుసుకొనుము. ప్రతి యుగ ప్రారంభమందు ఉండు సిద్ధి ఫలితాలు రాబో యుగమున నాలుగింట మూడు వంతులు క్షీణించుచుండును. యుగముల యొక్క కాలమందు కేవలం నాలుగో వంతు ఆ యుగ సంధ్యాంశంగా ఉండును. అదేవిధంగా సంధ్యాంశ కాలం యొక్క పరిమాణమందు రాబో సంధ్యాంశం కూడా ఆరో వంతు ఉండును. సంధ్యాంశం కలియుగ భాగమందు ధర్మవంతంగా ఉండును. ఈ విధంగా యుగ సమాప్తి కాలం వచ్చినప్పుడు సంధికాలం కూడా రాగలదు. అందుకే దుష్టులకు వారి పరిపాలన అంతం చేయుటకు అందరు దుష్టులను చంపుట జరుగును. అతడు చంద్రవంశమందు జన్మించగలడు. ప్రమితి అను పేరుతో అతడు పిలువబడును. స్వయంభూ మన్వంతరంనందు అతడు మనువంశమందు జన్మించును. 20 సంవత్సరాల వరకు భూమిపై వివిధ ప్రదేశాల్లో భ్రమిస్తూ ఉండును. అశ్వములు, రథములు, ఏనుగులతో కూడిన గొప్ప సైన్యాన్ని సమకూర్చుకొనగలడు.
అతడు వందల కొలది వేల కొలది అస్త్రధారులకు బ్రాహ్మణుల చేత చుట్టబడి ఉండి వేల కొలది మ్లేచ్ఛలను వధించును. శూద్రయోని నుంచి ఉత్పన్నులైన రాజులను వధించిన తర్వాత అతడు పూర్ణ రూపంతో ప్రభువు కాగలడు. అతడు ధార్మికుడు కాని వారిని అందరినీ సంహరిస్తాడు. అతడు వర్ణసంకరంగా విభిన్న జాతులు వర్ణములలో పుట్టిన వారిని, వారిపై ఆధారపడి ఉన్న వారిని నిహతులను చేయగలడు. ఒక క్షత్రియ సేనతో తనకు తాను మిక్కిలి శక్తిశాలి అయి వారందరినీ తన ఆజ్ఞానుసారం లోపరుచుకొని ఆ మ్లేచ్ఛనాశకుడు సర్వప్రాణుల యందు విజయుడై పృథ్వీ యందు తిరుగాడును. పూర్వజన్మమందు అతడు మనువంశమందు పుట్టి ఉండుట చేత స్వయంగా సమయం వచ్చినప్పుడు అతడు చంద్రవంశమందు శక్తిశాలి ప్రమతిగా ఉద్భవించును. అతడు తన వీరత్వాన్ని 32 సంవత్సరాల పాటు చలాయించి 20 సంవత్సరాల వరకు నిలిపి ఉంచును. అతడు వందల వేల కొలది ప్రాణుల్ని హత్య చేయగలడు. ఈ క్రూర క్రమం చేత పృథ్వీ యందు బీజం కూడా లేకుండా చేయును. తమలో తాము ఆకస్మిక క్రోధం చేత ఉప్పొంగి ప్రమతి ఆ అన్ని జాతుల వారిని బహిష్కృత వంశాలు అధార్మిక ప్రజలను హరింపచేసి గంగా యమునా నదులకు మధ్యన గల భూభాగాన్ని తమ మంత్రులు అనుయాయుల వెంట అన్ని రాజవంశాలు జాతుల నుంచి బహిష్కృతులైన వేల కొలది మనుషులను సంహరించిన తర్వాత తన రాజ్యాన్ని స్థాపించును. అప్పుడు యుగాంతమందు సంధ్యాంశ కాలంలో కొలదిగా మిగిలి ఉన్న ప్రజలందరూ ఒక సమూహంగా అగుదురు. వారందరూ మహాలోభులై ఒకరినొకరు కొట్టుకొందరు. యుగధర్మ క్రమంలో అరాచకత్వం వ్యాపించినప్పుడు జనులు ఒకరినొకరు సందేహిస్తూ అందరూ భయపీడితులగుదురు. వారు వ్యాకుల చిత్తులై తమ స్త్రీలు నివాసాలను వదిలివేసి పారిపోతారు. వారు తమ ప్రాణాలను కూడా లెక్క చెయ్యరు. ఆ కారణం చేత వారు స్వయంగా దీనులు హీనులుగా మారి మహా దుఃఖపీడితులగుదురు. శృతి స్మృతుల యందు ప్రతిపాదించబడ్డ పవిత్రమగు ధార్మిక కృత్యాలు నష్టములైపోవుటచే ఆ జనులందరూ ఒకరినొకరు లోబరుచుకుని హత్యలు చేస్తారు. ధర్మం నశించిపోవుటచే ఆ ప్రజలందరూ మర్యాదహీనులై హద్దులేక క్రూరులు నిర్లజ్జ కలవారు అతి కఠినులుగా మారిపోతారు. ధర్మం నశించిపోవుట చేత వారి ఆయుర్దాయం కుంచించబడిపోవుట చేత కేవలం 25 సంవత్సరాల పాటు మాత్రమే బ్రతుకుటయేగాక గోనివారు వక్ర అవయవాలు కలవారు అగుదురు. వారు పరస్పర వివాదాల చేత వ్యాకులత కలవారై తమ స్త్రీలను బిడ్డలను వదిలివేస్తారు. ఆయువు తక్కువ ఒకటిచే వారు వ్యవసాయ వృత్తిని కూడా వదిలివేస్తారు. అందుకే తమ సొంత గ్రామాలను కూడా వదిలి గమ్యం లేని వారైపోతారు. వారు నదులు, సముద్రాలు, పర్వతాలు, బావులు, నీటి కుంటలు మొదలైన వాని సమీపాన నివసించటం మొదలు పెడతారు. దుఃఖం చేత వారందరూ మద్యపానం, మాంసం, కందమూలాలు, వృక్షముల ఫలములపై ఆధారపడి జీవిస్తారు. వారు చెట్ల పట్లలను వస్త్రంగా ధరించుచు చెట్లాకులు మృగచర్మాలు చుట్టుకుంటూ అనాగరికులై ధార్మిక కృత్యాలు చేయలేకపోతారు. అట్లే దానం కూడా ఇచ్చుట కాని తీసుకొనుట కాని చేయుటకు అసక్తులగుదురు. వారు వర్ణాశ్రమ ధర్మముల కఠోరముగ నియమాలను పాటింపలేకపోతారు. అనగా వర్ణాశ్రమ ధర్మాలు పాటించుటకు అసక్తులగుదురు. వారు భయంకరముగా ఆపదల యందు చిక్కుకొని మరణిస్తారు. ఈ విధంగా కలియుగాంతమందు మిగిలిన కొద్దిపాటి ప్రజలు కూడా అత్యంత కష్టాలు అనుభవించవలసిన వారగదురు. అనేక రకాలైన దుఃఖాల చేత పీడించబడు కారణాల వల్ల ఆలోచనా శూన్యులగుతారు. వారి ఆలోచనా శక్తి నశించిపోతుంది. ఈ లోపం చేత కొంతకాలానికి వారి బుద్ధి జ్ఞానం వైపు మరలును. ఆ జ్ఞానం చేత ఆత్మబోధ కలిగి తత్ఫలితంగా ధర్మశీలత యందు మనస్సు లగ్నమగను. కలియుగమందు మిగిలిన కాలంలో జీవించి ఉండు ప్రజలు తమ శారీరక ఆకారం కోల్పోయి మానసిక శక్తిరహితులగుదురు. యుగ పరివర్తనం జరుగు ఆ సమయాన వారికి రాత్రి పగళ్ళు చిత్తముల యందు సమ్మోహనం ఏర్పడి వారిని సుప్తస్థితి యందు ఉంచును. అనగా వారు మాయాజాలమందు చిక్కుకొని పిచ్చివారి వలె కనిపిస్తారు. తర్వాత కాలాన అనగా భవిష్యత్తులో కృతయుగం ప్రారంభం కాగలదు. అది జరిగిన తర్వాత కలియుగమందు మిగిలి ఉన్నవారు కృతయుగానికి వస్తారు. వారు సిద్ధులు అనగా శుద్ధాత్మ కలవారై అదృశ్య రూపంలో ఇటు అటు తిరుగుతూ ఉంటారు. వారు ఏడుగురు సప్తఋషులతో కలిసి ఉంటారు. వారి యందు కొందరు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులకు చెందిన రాబోవు జనుల మూలములుగా ఉంటారు. కలియుగాన మిగిలి ఉన్న ప్రజలతో కలిసిపోతారు. సప్త ఋషులు ఇతరులు వీరికి ధర్మాన్ని బోధిస్తారు. వారు వర్ణాశ్రమయుక్తులై సౌత స్మార్తయుక్తులై రెండు విధాలైన ధర్మాలు నేర్పిస్తారు. పిమ్మట వారు ధార్మిక కృత్యాలకు యజ్ఞాలు మొదలైనవి చేయుట ప్రారంభించగా కృతయుగమందు ప్రజల సంఖ్య అభివృద్ధి కాగలదు. ఎప్పుడు సప్త ఋషుల ద్వారా నిర్దేశించబడిన ధర్మం అభివృద్ధి చెందునో అప్పుడు ప్రజలు ఇతర ఋషులు కూడా ధర్మ వ్యవస్థ యందు బద్ధులవుతారు. వారిలో కొందరు ఋషులు ధర్మస్థాపనోద్దేశంతో ఆ కాలంలోనే పృథ్వీపై నిలిచి ఉండి పూర్తి మన్వంతర కాలమగు వరకు నిలిచి ఉందరు. గడ్డి అగ్నిచేత కాలుచున్నను అడవియందలి వృక్షాలు నిలిచియే ఉన్నట్టు వారును నిలిచియే ఉందరు. కానీ వర్షం కురిసినప్పుడు ఆ గడ్డి తిరిగి మొలచును. అదేవిధంగా కలికాలానికి చెందిన జనులు మరణించుటచే కృతయుగమందరి జనులు వారి స్థానాన వస్తారు. ఎట్టి విచ్ఛేదము లేక ఒక యుగం గడిచిపోయిన తర్వాత మరి ఒక యుగం రాగలదు. ఈ క్రమం ఆ మన్వంతరం పూర్తి అయ్యే వరకు ఇట్లే సాగును. సుఖము, ఆయువు, బలము, రూపము, ధర్మము, అర్థము, కామము ఇవి మూడు నెమ్మది నెమ్మదిగా ఒక యుగం నుంచి మరి ఒక యుగంలో చతుర్థ భాగం వంతున క్షీణించుచుండును. ధర్మసిద్ధి ఒక క్రమం ప్రకారం యుగముల యందు తగ్గిపోవచుండును. ఇట్లు ఈ క్రమం తగ్గుట ప్రసిద్ధమైనదే. ఈ క్రమంగా 4 యుగములను అర్థం చేసుకోవాలి. 4 యుగముల ఇట్లు చక్రం 1000 పర్యాయాలు జరిగిన అది బ్రహ్మకు ఒక పగలగను. అన్ని సంఖ్య గల యుగములు బ్రహ్మకు రాత్రి కూడా ఆగును. కాలం గడుచుటచే యుగకాలం సమాప్తమగచుండగా ప్రాణులయందు కాఠిన్యం జడభావం వచ్చి చేరును. ఇది ఏ సర్వయుగముల లక్షణం. 71 మార్లు చక్రం చేత 4 యుగముల ఒక మన్వంతరం ఏర్పడను. మొదటి 4 యుగాల చక్రకాలం నందు ఎట్టి సంఘటనలు జరుగునో అవే రాబోవు చతుర్యుగాలందు కూడా జరగగలవు.
25 సంవత్సరాల కాలాన్ని తక్కువ కానీ అధికం కానీ కాకుండా ఒక సృష్టి నుంచి మరి ఒక సృష్టి యందు అంతరం కలుగును. యుగముల యందు ఎట్లు జరుగునో కల్పముల యందు కూడా అట్టి పద్ధతిలోనే జరుగును. అదే ధర్మం అన్ని మన్వంతరముల యందు జరగగలదు. యుగములలో యుగ ప్రభావం చేత ఏ విధంగా పరివర్తనం జరుగుతున్నదో ఆ పరివర్తనం ఇప్పుడు చాలా కాలముగా జరుగుచుండును. అట్లే ప్రాణి ఈ లోకమందు జన్మ మృత్యువుల మధ్యన పరివర్తనం చెందుచుండును. సంక్షేపంగా చెప్పవలనన్న అన్ని మన్వంతరముల యందును భూత భవిష్యత్ కాలముల యుగములకు ఈ లక్షణమే చెప్పబడును. ఒక మన్వంతరాన ఇట్లు జరుగునని చెప్పబడిన అన్ని మన్వంతరాలు తత్సమానంగా ఉండునని గ్రహించాలి. అదేవిధంగా ఒక కల్పం నుంచి సమాన ధర్మాలతో మరి ఒక కల్పానికి వర్తించునని తెలుసుకోవాలి. రాబో కల్పములకు కూడా ఈ తర్కమే అన్వయించును. భూత భవిష్యత్ కాలాలలో వచ్చే అన్ని మన్వంతరాల యందు దేవతలలో 8 వర్ణములు, మన్వంతరాధిపతి, ఋషులు, మనవుల పేర్లు, వారి రూపాలు ఒకే రకంగా ఉండగలవు. వారందరూ తమ తమ పదవుల యందు నిలిచి ఉండును. వాని ప్రయోజనం సమానంగానే ఉండును. అన్ని యుగముల యందును వర్ణాశ్రమ వ్యవస్థ కూడా ఒకటియే. వాని విభాగములను ఒకటిగానే ఉండును. ఈ విధంగా యుగముల పరిణామం నేను నీకు తెలిపితిని. ఇప్పుడు నేను నీకు పద్మయోనియగు బ్రహ్మ దేవీపుత్రుడగుట ఎట్లు జరిగనో ఇక ముందు తెలుపగలను. ఓం శాంతి శాంతి శాంతి.